Nellore rural ఇరవై ఒకటవ డివిజన్ మున్సిపల్ కార్పొరేషన్లో మంగళవారం కార్పొరేటర్ మొయిళ్ల గౌరీ, జేసీఎస్ మండల కన్వీనర్ మొయిల్లా సురేష్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ నిర్మాణ పనులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఒకటవ డివిజన్ అభివృద్ధి పనులకు కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, ఇంకా కోటి ఇరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నానని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర mayor Potluri Sravanthi, Vijaya dairy chairman Kondreddy Rangareddy, railway board సభ్యులు స్వర్ణ వెంకయ్య, కార్పొరేటర్లు ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డి, వార్డు సచివాలయ సిబ్బంది, ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేద మధ్యతరగతి వారికి అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు, వారికి ఉండే ఇబ్బందులు గమనించి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మన రాష్ట్రంలో ఉన్నన్ని సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవనేది కూడా మనం గమనించాలి. ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా సక్రమంగా అందాలి అని చెప్పి ఒక వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, గతంలో పెన్షన్ తీసుకోవాలంటే ఎక్కడికో పోయి రోజుల తరబడి వెయిట్ చేయాల్సి వచ్చేది. ఈరోజు అలా కాకుండా వారి ఇంటి వద్దకే పెన్షన్ కానీ, రేషన్ కానీ, ఇంకా ఇతర కార్యక్రమాలన్నీ కూడా వారి బ్యాంక్ అకౌంట్స్లో నేరుగా పడటం, మధ్యవర్తి వ్యవస్థ లేకుండా పోవడం, ఒక్క నయా పైసా కూడా ఖర్చు లేకుండా వాళ్ళకి ఈ కార్యక్రమాలన్నీ కూడా అందుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ ఎనిమిది నెలల్లో చాలా వరకు ఈ శివారు ప్రాంతాలైతే ఆ వార్డుల్లో గీతలు గీసి లేఅవుట్లు వేసి అమ్మేసిపోయారు. ఇళ్ళు కట్టుకున్న వాళ్ళకి రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అయితే మనది ఇది సెంట్రల్లో ఉండేది కాబట్టి ముందుగానే కొంత డెవలప్ అయింది. అయినా కూడా ఇక్కడ గతంలో కోటి ఎనభై లక్షల రూపాయలు నిధులు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళా ఇంకో కోటి ఇరవై లక్షల రూపాయలు నిధులను శాంక్షన్ చేస్తూ ఉన్నాం. అవి కూడా రెండు నెలల్లో పూర్తి అవుతాయి. ఇంకా కూడా ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇంకొక ఇరవై ముప్పై లక్షలు ఒక వార్డుకి ఇచ్చేదానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని కూడా తెలియజేసుకుంటూ, ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని మీరు ఆదరించి అందరూ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని.
బూరెల గౌరీ గారికి మోహన్ రెడ్డి గారు మనకి అమ్మఒడి, చేయూత, పొదుపుకు సంబంధించి లోన్స్ తీసేయడం, అదేవిధంగా మన ఈది చివరే సచివాలయం వ్యవస్థ, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లని మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, వీటిలన్నిటికి మించి మన రూరల్కి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చారు. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి ఎప్పుడు ముందుకు అడుగులు వేస్తూనే ఉంటుంది. ఎక్కడ కూడా ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా పనిచేసే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు మన రూరల్కి ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి డివిజన్స్లో లక్షల్లో కాదు కోట్లల్లో అభివృద్ధి జరుగుతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా వారికి ఉన్నటువంటి సమస్యలు రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వాటిని అన్నింటిని తీర్చే దిశగా వెళ్ళే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. రాబోయే మీ
మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ నిలబడడం చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా మేనిఫెస్టో రూపంలో పెట్టి ఈరోజు దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అమలు చేయని విధంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని అమలు చేసి చూపించిన ఏకైక నాయకుడు మన జగనన్న అని గర్వంగా చెప్పుకునే పరిపాలనలో మేమందరం కూడా భాగస్వాములు అవ్వడం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వకారణంగా ఉంది. సో భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నాయకుడు మళ్ళీ రారేమో అనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి చూపిస్తున్నారు. ఏ ముఖ్యమంత్రికైనా ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పరిపాలన కాలం, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయొచ్చు, ఎంత చేయొచ్చు, ఎలా చేయొచ్చు అని ప్రత్యక్షంగా చేసి చూపించిన వ్యక్తి మన జగనన్న అని ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా గర్వపడేలాగా పరిపాలన ఈ ప్రభుత్వంలో సాగుతూ ఉంది. డీబీటీ ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయల్ని నేరుగా మన అకౌంట్లోకి వేయడం, అలాగే నాన్ డీబీటీ ద్వారా రెండు లక్షల కోట్ల రూపాయల్ని మన మన అకౌంట్లోకి నేరుగా గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. అంటే ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి మధ్యవర్తులతో పని లేకుండా ఈరోజు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా అకౌంట్లలో నేరుగా దాదాపు ఈ ఐదేళ్ల పరిపాలన కాలంలో ఐదు లక్షల కోట్ల రూపాయల్ని నేరుగా లబ్ధిదారులకి ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు అందించిన చరిత్రనే లేనే లేదు. సో అలాంటి ఒక అవకాశం అని మేమందరం కూడా భావిస్తున్నాం. ఏదైతే ఒక నాయకుడికి చేయాలనే తపన, నిబద్ధత ఉంటుందో ఖచ్చితంగా ఎప్పుడు వచ్చాం కాదు, ఎంత టైం ఉన్నాం అనేది కాదు. ఈరోజు మేము కార్పొరేటర్గా గెలిచి రెండు సంవత్సరాల కాలం పూర్తయింది. ఒక సంవత్సరం కాలంలో ఒక నాయకుడి పరిపాలన చూసాం, ఇంకొక సంవత్సర కాలంలో ప్రభాకర్ అన్న పరిపాలన చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభాకర్ అన్న వచ్చిన తర్వాత కార్పొరేటర్స్ వెళ్ళి మా డివిజన్లో పలానా దగ్గర రోడ్డు సమస్య ఉంది, పలానా దగ్గర డ్రైన్ సమస్య ఉంది అని చెప్పిన వెంటనే దాని పరిష్కారం కోసం ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలి, అది ఎంపీ ఫండ్సా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సా, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా మాట్లాడి తెస్తున్నారా, ఇవన్నీ కూడా మాకు తెలియదు. కానీ కార్పొరేటర్గా ప్రజల సమస్యని ప్రభాకర్ అన్న దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ప్రభాకర్ అన్న సాల్వ్ చేయడానికి అనేక రకాలుగా ఈరోజు ఫండ్స్ తీసుకొచ్చారు. అంటే గతం వన్ ఇయర్లో
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.